Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను నా స్టైల్లో తాటి రొట్టెను వేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకండి లేటు, ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను బెల్లం పొడి చేసుకుని పెట్టుకున్నానండి. బెల్లం పొడి చేసుకుంటే మనకు కలపడానికి ఈజీగా ఉంటుందన్నమాట. 1.5 కప్పు వరకు బెల్లం పొడి, అలాగే 3 కప్పుల వరకు ఇడ్లీ నూక నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేను సరిపడినంత తాటిపండు గుజ్జును అయితే నేను తీసుకుని కలుపుకుంటున్నాను. ఇందులో మీకు కావాలంటే కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా ఈ తాటి రొట్టె అనేది పాడైపోతుంది, అందుకని నేను యాడ్ చేయట్లేదు. ఈ బ్యాటర్ అంతా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్ మొత్తానికి ఆయిల్ అప్లై చేసి అరిటాకు వేసి దానికి కాస్త ఆయిల్ అప్లై చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని తీసుకోవాలి. మొత్తం ఈవెన్గా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుని లిడ్ క్లోజ్ చేసి సిమ్లో 25 నుంచి 30 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ప్యాన్లో ఆయిల్ అప్లై చేసి అరిటాకు వేసి దానికి కాస్త ఆయిల్ అప్లై చేసి దీన్ని మళ్ళీ అదే అరిటాకులో వేసి 20 to 30 minutes పాటు మనం కనుక కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి రొట్టె రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి ఇదంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.